హాయ్ అండి, welcome to my channel Talks with Arohi. ఈరోజు ఒక రెసిపీతో మీ ముందుకు వచ్చాను. మన రెండు రాష్ట్రాల తెలుగు వారందరూ ఇష్టంగా తినే పికిల్ మామిడికాయ పికిల్. ఆంధ్రాలో అయితే ఆవకాయ పచ్చడి అంటారు. ఇవాళైతే అది మీకు చూపించబోతున్నాను. నేను చెప్పిన కొలతలతో నేను చెప్పిన విధంగా చేయండి. ఏ ఆవకాయ పచ్చడి ఇంత టేస్టీగా ఉండదు, కన్ఫామ్గా చెప్తున్నా. ఫస్ట్ ఒక 50 మామిడికాయలను తీసుకోవాలి. ఒక 50 మామిడికాయలు, అవి కూడా మీడియం సైజులో ఉండాలి. వాటిని కోసి వాటర్లో ఒక 1 అవర్ are 1.5 hour అనేది ఉంచాలి. ఎందుకంటే మామిడికాయకి పట్టిన వేడి అంతా పోతుంది అనమాట, కొంచెం కూల్ అవుతాయి కాయ అన్నాక. అలా అయిన తర్వాత ఇక ఆ మామిడికాయలంతటిని తీసుకొచ్చి ఒక క్లాత్ మీద ఎలా వేసి ఫ్యాన్ కింద పెట్టేసి ఆరబెట్టాల్సి ఉంటుంది. కొంచెం కూడా తడి లేకుండా ఉండాలి. తడి ఉంటే మాత్రం పచ్చడి తొందరగా పాడైపోతుంది. అందుకని ముక్కలు జాగ్రత్తగా కట్ చేసిన తర్వాత వాటిని ప్రతి ఒక్క ముక్కని క్లాత్లో వేసి క్లీన్ చేయాల్సి ఉంటుంది. తడి లేకుండా క్లీన్ చేసి పక్కన వేరే దాంట్లో వేసుకోవాల్సి ఉంటుంది. ఇవి మీడియం సైజ్ కాయలు కాబట్టి మేము ఒక కాయను వచ్చి 8 పీసెస్గా చేసాము, 8 ముక్కలుగా చేసాము. మీ ఇష్ట ప్రకారంగా మీరు చేసుకోవచ్చు. మీకు చిన్నగా కావాలంటే చిన్నగా కట్ చేసుకోవచ్చు. పచ్చడికి తాలింపులాగా వేసుకోవడానికి ఫస్ట్ నూనె అయితే మనం కాచి పెట్టుకోవాల్సి ఉంటుంది.
అయ్యో! నేను సాల్ట్ తీసుకురాలేదు అసలు, అది మర్చిపోయాను.
పచ్చడి కోసం ఎప్పుడైనా సరే వేరుశనగ నూనెనే యూజ్ చేయాల్సి ఉంటుంది. ఇంకేదైనా నూనె యూజ్ చేస్తే అవి టేస్ట్ ఉండవు, ప్లస్ తొందరగా పాడైపోయే ఛాన్స్ ఉంటుంది. ఈ వేరుశనగ నూనెని ఒక దాంట్లో పోసుకొని మనం ప్రీ హీట్ చేసుకోవాల్సి ఉంటుంది. హై ఫ్లేమ్లో అయినా మీడియం ఫ్లేమ్లో అయినా 15 to 20 minutes అనేది ఈ నూనెని మరిగించాల్సి ఉంటుంది. ఇంకొక పక్కన మనం పచ్చళ్ళకి కావాల్సిన పౌడర్లు తయారు చేసుకోవాల్సి ఉంటుంది. ఫస్ట్ అయితే జీలకర్రని బాణల్లో వేసి డ్రై రోస్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం కలుపుతూ ఉండాలి. డ్రై రోస్ట్ చేసుకొని మంచి అరోమా వచ్చే వరకు చేస్తూ ఉండాల్సి వస్తుంది. ఈ జీలకర్ర క్వాంటిటీ వచ్చి 100 గ్రామ్స్ ఉంటుందండి. ఈ 100 గ్రామ్స్లో మేము ఒక 2 టేబుల్ స్పూన్స్ అయితే పక్కన పెట్టి మిగతాదంతా వేసాము.
నాకు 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 పోలే, ఏది పట్టుకుంటే అదే కావాలి ఇక.
మంచి అరోమా వచ్చిన తర్వాత ఇది వేరే ప్లేట్లో తీసుకుని దీన్ని చల్లార్చి పెట్టుకోవాల్సి వస్తుంది. చల్లారిన తర్వాత వీటిని అన్నిటిని మిక్సీ పట్టాల్సి వస్తుంది. నెక్స్ట్ ఏంటంటే మెంతులు అనేవి తీసుకోవాల్సి ఉంటుంది. మెంతులు ఒక చేతి నిండా తీసుకున్నారు, ఒక గుప్పెడు తీసుకున్నారు. గుప్పెడు తీసుకుని వీటిని కూడా డ్రై రోస్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. మంచి అరోమా వచ్చే వరకు డ్రై రోస్ట్ చేసుకుని వీటిని కూడా ఆ జీలకర్రలో వేసేసి చల్లార్చి పెట్టుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఆవాల యొక్క క్వాంటిటీ వచ్చి 250 గ్రామ్స్ తీసుకున్నామండి. ఒక 2 టేబుల్ స్పూన్స్ పక్కన అనేది పెట్టుకున్నాము.
ఆవాల స్మెల్ ఎంతైనా భలే వస్తుంది. ఆవాల స్మెల్ భలే ఉంటుంది.
మంచిగా ఉంటుంది. మనకి దాంతోనే పచ్చడి సూప్ అయ్యేది.
ఇవన్నీ తాలింపు చేసుకుంటాం. ఆవాలు, మెంతులు, జీలకర్ర అన్నీ ఇన్ని ఇన్ని కలిపి తాలింపు పోసుకోవాలి.
అంతా? హుహు.
అలా ఉల్లిపాయలు.
మళ్ళీ ఇప్పుడు తాలింపేస్తున్నారా?
తాలింపు వేసి పక్కకు పెట్టుకోవాలి. ఎందుకంటే చల్లారాలి కదా.
ఆయిల్ అనేది ఒక 15 మినిట్స్ మరిగిన తర్వాత ఇప్పుడు తాలింపు అనేది ఆయిల్లో వేసుకోవాల్సి ఉంటుంది. దానికి ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆవాలు, 2 టేబుల్ స్పూన్స్ జీలకర్ర, 2 టేబుల్ స్పూన్స్ మెంతులు వేసుకోవాల్సి ఉంటుంది. వీటితో పాటు ఒక చేతి నిండా ఎల్లిపాయలు తీసుకుని దాంట్లో వేసుకొని వేయించుకోవాల్సి ఉంటుంది.
వేసిన తర్వాత బాగా తెల్లుతుంది నూనె.
ఇవి కూడా బాగా
బాగా కాలిపోతున్నాయేమో.
కాలాలి, మళ్ళీ చేసుకోవాలి.
ఉందా?
ఇవి కూడా బాగా వేపొద్దు, నలుపు వస్తుంది.
హ్మ్.
మామూలుగా దూరం వేపుకుంటే చాలు.
హ్మ్. కలిపి మిక్సీ పడతారా?
ఇది వేరే పట్టాలి, ఇది వేరే పట్టాలి, ఇది వేరే పట్టాలి.
వాటిలో ఒక పిడికెడు తీసి దాంట్లో కలపడానికి ఎత్తి పెడతారా?
కొన్ని నుంచి ఇది మొత్తం మిక్సీ పట్టాలి పిడికెడు నుంచి, అంతే.
హుహు.
మొత్తం చల్లారినాక ఎంత కారం ఉప్పు అన్నీ పోసుకొని కలిపి డబ్బా పెట్టాలి. కానీ నూనె మాత్రం కంపల్సరీ చల్లగా కావాలి, వేడుంటే ఏం రావు.
ఇంత డార్క్గా అయితే ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది.
హ్మ్.
చూసారా, ఎల్లిపాయలు బ్రౌనిష్ కలర్లో రావాలి. అంత బ్రౌన్ వచ్చే వరకు మనం ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది. ఫ్రై చేశాక ఆ నూనెని కంప్లీట్గా చల్లార్చాల్సి ఉంటుంది. తర్వాత వచ్చి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న జీలకర్ర మెంతులను కలిపి ఫస్ట్ పౌడర్గా చేసి పెట్టుకోవాల్సి ఉంటుంది. దీని తర్వాత అయితే మనం ఆవాల్ని సపరేట్గా పౌడర్ చేసి పెట్టుకోవాల్సి ఉంటుంది. దీని తర్వాత మనం ఇందాక పెట్టుకున్న ఎల్లిపాయల్ని కూడా మనం ప్యూర్ పేస్ట్ లాగా చేసుకోవాల్సి ఉంటుంది. ఈ ఎల్లిపాయల క్వాంటిటీ వచ్చి హాఫ్ కేజీ ఎల్లిపాయలు. హాఫ్ కేజీ ఎల్లిపాయల్లో మనం ఒక చేతి నిండా అయితే తాలింపులో వేసాము.
అండి.
ఒక 10 రెబ్బల వరకు సపరేట్గా పక్కన పెట్టున్నాము.
ఇవ్వాలా?
ఇంకా మిగతావంతా మనం పేస్ట్ చేసుకోవాల్సి ఉంటుంది.
ఉంది.
పౌడర్స్ చేసుకున్న తర్వాత ప్లస్ ఆయిల్ చల్లారిన తర్వాత మనం ఇవి మిక్స్ చేసుకోవాల్సి ఉంటుంది. ఫస్ట్ అయితే జీలకర్ర మెంతుల పిండిని ఇలాగ పోసి స్ప్రెడ్ చేస్తున్నారు.
మెంతులు, జీలకర్ర పిండి.
ఆవపిండి.
ఆవాలు
జీలకర్ర మెంతిపిండి వేసిన తర్వాత ఆవపిండి అనేది వేస్తున్నారండి.
ఇవి మంచిగా పోసుకోవాలి, ఎందుకంటే దీంతోనే మనకు టేస్ట్ వచ్చేది. ఎల్లిపాయల పేస్ట్,
వెల్లిపాయ పేస్ట్.
పౌడర్స్ వేసిన తర్వాత మనం ఎల్లిపాయ పేస్ట్ ఇందాక మిక్సీ పట్టుకునేది ఉంది కదండి, అది వేసుకోవాల్సి ఉంటుంది.
ఆ ఎల్లిపాయలు కూడా
ఈ పేస్ట్ వేసుకున్న తర్వాత మనం ఒక 10-20 ఎల్లిపాయలు అనేవి పక్కన పెట్టుకున్నాం, అవి కూడా వేసేసుకోవాల్సి ఉంటుంది.
కోసే
వేసుకొని అన్నీ కలిసేలాగా మంచిగా కలపాల్సి ఉంటుంది. ఇప్పుడైతే కారం సాల్ట్ అనేది పోస్తున్నారండి. ఒక గ్లాస్ అనేది పెట్టుకున్నాం. ఇవి అప్రాక్సిమేట్లీ 40 to 50 కాయలు ఉంటాయండి.
ఇవి ఇప్పుడు ఇంచుమించుగా ఎన్ని కాయలన్నమాట?
40 నుంచి 50 కాయల వరకు ఉంటాయండి. వీటికైతే మొత్తానికి హాఫ్ కేజీ కారం అనేది పట్టిందండి.
ఇంచుమించు ఉంటాయి 40 కాయలు ఉంటాయి.
హుహు.
40 కాయ ఇది. మళ్ళీ కారం చూసుకొని మనం మళ్ళీ చూసుకొని పోసుకోవచ్చు.
ఎర్రగుంది కారం.
ఇప్పుడు నూనె గిట్లా పోసి టేస్ట్ చూస్తాం కదా, ఉప్పు పోయిరా.
హ్మ్. హ్మ్.
3 రోజులకు మనం ఉప్పు చూసుకుంటాం కదా, తక్కువ ఉంటే పోసుకోవచ్చు.
దాని తర్వాత సాల్ట్ అనేది పోసుకున్నారండి.
హుహు.
సాల్ట్ అయితే మాకు 2 గ్లాసులు అనేది పట్టిందండి.
3 రోజుల దాకా అట్లే పెట్టాలా? క్లోజ్ చేసి పెట్టేసేయాలి. బయట పెట్టాలా?
లేదు, ఫ్రిడ్జ్లో పెట్టుకో.
3 రోజులు ఫ్రిడ్జ్‌లో పెట్టి తర్వాత తీసి కలపాలి.
3 రోజులకు తీసి కలిపి కలిపి మనం ఉప్పు కారం చూసుకోవచ్చు. తక్కువ ఉన్నదనుకో వేసుకోవచ్చు.
హ్మ్.
3 రోజులు ఎయిర్ టైట్ కంటైనర్లో అయినా లేకపోతే జాడీలో అయినా పెట్టుకొని 3 రోజుల తర్వాత మళ్ళీ
ఉప్పు 1.5 గ్లాసేసారు. కారం 2 గ్లాసులు.
చూసుకొని పోసుకోవచ్చు.
పచ్చడిని కలుపుకోవాల్సి ఉంటుంది. కలుపుకొని మీకు ఉప్పు కారం ఏమైనా తక్కువైనా అప్పుడైతే మనం అడ్జస్ట్
బాటిల్
బాటిల్ కుమ్మొస్తుంది.
చేసుకోవచ్చండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ముక్కలకి ఉప్పు కారం పట్టేలాగా మంచిగా మిక్స్ చేసుకోవాల్సి ఉంటుందండి.
యూట్యూబ్లో చూస్తావు కదా పచ్చడి కలిపేది.
హ్మ్. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క విధానంగా చెప్తారు. మీ టేస్ట్ బావుండింది. నేను తినిందంటూ ఉంటే ఎవరైనా పెట్టిన పచ్చడి బావుంది అంటే అది మీదే. మీరు పెట్టిన తర్వాత నాకు మా ఇంటి ముందోళ్ళు గూడా 2 బాక్సుల్లో పట్టుకొనొచ్చిచ్చాను. చిన్న చిన్న బాక్సుల్లో. ఒకటేమో తియ్యగుంది. ఇంకోటేమో చేదుగుంది. ఏదైనా ఒకటి ఎక్కువైతది. ఒకటి తక్కువైతది. ఇది మాత్రం బావుండింది. ఎంతైనా లైవ్‌లో చూడడం వేరు, యూట్యూబ్‌లో చూడడం వేరు అట్లే ఉంటది.
అవును.
देखो भी डाल सकता है।
మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఇందాక చల్లార్చి పెట్టుకున్న ఆయిల్ని కొంచెం కొంచెంగా వేసుకుంటూ
नहीं मिर्चे।
అమన్ వాళ్ళకి కారం బాగుండాలి.
మొత్తం కలుపుకోవాల్సి ఉంటుందండి.
అమన్ కారం బాగా తింటాడు.
అదే అదే వేస్తానా అంతే కారం మంచిగానే పోస్తా కారం.
హ్మ్.
बस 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 बस।
మళ్ళీ మనం ఏది తక్కువ ఉన్నా 3 రోజులకు పోసుకోవచ్చు.
ఉప్పు చూసుకొని కలుపుకోవాలి తర్వాత.
ఉప్పు కానీ ఉప్పు చూసుకొని కలుపుకోవచ్చు.
అన్నీ వేసి కలుపుకున్న తర్వాత ఎయిర్ టైట్ కంటైనర్లో అయినా జాడీలో అయినా స్టోర్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఫ్రిడ్జ్లో అయినా బయట అయినా పెట్టుకోవాల్సి ఉంటుంది. మ్యాక్సిమం ఫ్రిడ్జ్ ప్రిపేర్ చేయండి, ఎక్కువ రోజులు అనేది మనకి నిల్వ ఉంటుంది. పచ్చడికి ఎన్నెన్ని క్వాంటిటీస్ కావాలనేది డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తానండి. Thank you for watching అండి. Share and subscribe.